ఈరోజు మా ఫ్రెండ్ గాడు పొద్దున్నే ఫోన్ చేసి అర్జెంటుగా బయలుదేరి మా ఇంటికి అయితే వచ్చా అన్నాడు. ఏం రా ఏమైందంటే కారణం చెప్పరా, నువ్వు అర్జెంటుగా బయలుదేరి మా ఇంటికి వచ్చా అన్నాడు. సరేరా నేనైతే వస్తాను, మీ ఇంట్లో ఎవరు లేరా రా, ఉంటే ప్రాబ్లం కదరా అన్నాను. వాడేమో ఎవరు లేరు మామ, అందరూ అబ్దల్లికి వెళ్ళిపోయినారు, ఇంట్లో నేను ఒక్కనే ఉన్నాను, నువ్వు వచ్చా అన్నాడు. సరే కదా మనం మనం ఎట్టా రూమ్లో ఖాళీగానే కదా ఉన్నదని చెప్పేసి నేనైతే బయలుదేరి వెళ్ళిపోయాను. పోంగానే ఏం రా ఎందుకు రమ్మన్నావు అని అడిగితే, ఏం లేదు మామ బీర్ తాగి చాలా రోజులైంది కదా, పోయి బీర్ తెచ్చుకొని తాగుదాం అన్నాడు. వాడు ఆ మాట అనడం ఆలస్యం, రెండు జేబులో చేతులు పెట్టుకుని నేరుగా బీర్ తెచ్చుకుని వెళ్ళిపోయినాము. వెళ్ళేసి సిరొక్క బీర్ తెచ్చుకొని సిరొక్క గ్లాస్లో పోసుకొని ఒక్కొక్క చిప్పు తాగుతూ అలా చిప్స్ నంచుకుంటూ ఉంటే అబ్బా స్వర్గంలో వెళ్ళిపోయినట్టుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, కువైట్లో మద్యపాన నిషేధం కదా, మరి మీరు ఎలా తాగుతున్నారని. ఇక్కడ నిషేధమైన కొన్ని చోట్ల దొరుకుతుంది, తాగే వాళ్ళు కూడా చాలా వారు చాలామంది ఉన్నారు. అలా తాగి పోలీసులు కానీ చిక్కామనుకో మాటలుండవు, మాట్లాడుకోవడాలు ఉండవు, నేరుగా ఫింగర్ వేసి ఇంటికి పంపించేస్తారు. నీకు తెలిసినోడు నువ్వు ఎందుకు తాగుతున్నావు అనొచ్చు మీరు. దీని పేరే బార్బికాన్ మామ, ఇది బకాలలో దొరుకుతుంది. సేమ్ టు సేమ్ బీర్ లాగానే ఉంటుంది, కానీ బీర్ కాదు, జీరో పర్సెంట్ ఆల్కహాల్. టేస్ట్ మటుకు సేమ్ టు సేమ్ బీర్ మారుతూనే ఉంటుంది. మాకు ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు ఇలాంటివి రెండు తెచ్చుకొని తాగి ఎంజాయ్ చేస్తామమ్మ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.